బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Yadadri మళ్లీ యాదగిరిగుట్టగా మారబోతుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. Yadagirigutta దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసిన సందర్భంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ గుడికి యాదాద్రిగా పేరు పెట్టారు. ఎన్నో దశాబ్దాల నుంచి యాదగిరిగుట్టగా పిలుచుకున్న భక్తులు కూడా మొదట్లో పేరు మార్పు పట్ల వ్యతిరేకత వ్యక్తం చేశారు. అయినా కేసీఆర్ పేరు మార్పు విషయంలో వెనక్కి తగ్గలేదు. కేసీఆర్ తీసుకున్న ఇలాంటి వివాదాస్పద నిర్ణయాలు మార్చుకుంటూ వస్తున్న రేవంత్ Yadadri విషయంలో కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు.
వస్తున్నటువంటి Yadagirigutta పేరును వీళ్ళు యాదాద్రిగా, అక్కడ భద్రాచలాన్ని భద్రాద్రిగా మార్చారు. అది సాంప్రదాయానికి విరుద్ధం. తెలంగాణ పదాలు ఉంటున్నాయి, తెలంగాణ ఆత్మ గౌరవం ముఖ్యం. అరవై సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఆంధ్ర పేర్లు ఉండొద్దని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి అంటే నిజంగా నా జన్మ ధన్యమైంది. మళ్ళా పాత పేరు Yadagirigutta అతి త్వరలో నామకరణ ముఖ్యమంత్రి గారు చేయబోతున్నారు. మళ్ళా మన పాత పాత సాంప్రదాయాలు ఇక్కడ భక్తులు నిద్ర చేయడానికి కానీ, భక్తులు కొబ్బరికాయలు కొట్టుకోవడానికి కానీ, మొక్కులు చెల్లించడానికి, ఇలా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మంచి అవకాశం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి యాదగిరిగుట్టకు నిన్న పదిహేను ఇరవై నిమిషాలు సమయం ఇచ్చి గుట్ట అభివృద్ధి విషయంలో మన ప్రభుత్వం కీలకంగా ఉండాలని చెప్పినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ఆలేరు ప్రజల తరఫున, తెలంగాణ ప్రజల తరఫున రెండు చేతులు.
తిరుపతిని శేషాద్రిగా, సింహాచలాన్ని సింహాద్రిగా పిలిచినట్లే యాదగిరిగుట్టను యాదాద్రిగా పిలవడం శ్రేయస్కరంగా ఉంటుందని అప్పట్లో Yadagirigutta పునర్నిర్మాణ కార్యక్రమానికి ఆధ్యాత్మిక సలహాదారుడిగా వ్యవహరించిన చిన్న జీయర్ స్వామి సూచించారు. అప్పట్లో జీయర్ మాటలే శాసనంగా పనిచేయడంతో సీఎం కేసీఆర్ అధికారికంగానే Yadadri పేరు ఖరారు చేశారు. కేవలం దేవాలయానికే కాదు, Yadagirigutta ఊరు పేరును కూడా Yadadri temple development ఏరియా పేరుతో మార్చేశారు. కాంగ్రెస్ పార్టీతో సహా స్థానికులు కూడా అప్పుడు ఈ పేరు మార్పు పట్ల వ్యతిరేకత వ్యక్తం చేశారు. అయితే యాదగిరిగుట్టను అన్ని రకాలుగా తీర్చిదిద్దిన తన ముద్రలో పేరులో కూడా ఉండాలని భావించిన కేసీఆర్ Yadadri పేరు వైపే మొగ్గు చూపారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి Yadadri పేరుపై చర్చ జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ కూడా yadagirigutta పేరుపైనే ఇంట్రెస్ట్ చూపారు. Yadadri ని తిరిగి yadagiriguttaగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య తెలిపారు. తెలంగాణ ప్రజల మనోభావాలకు విరుద్ధంగా Yadadri పేరు పెట్టారని కూడా ఆయన విమర్శించారు. ఇంకా ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి, Yadadri మళ్లీ yadagiriguttaగా మారబోతుంది అని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, Yadadri నుంచి yadagirigutta పేరు మార్పు అంశం అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా అయింది. అయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత యాద యాద yadagirigutta ఆలయం అయితే కనివిని ఎరగని రీతిలో రూపుదిద్దుకున్న నేపథ్యంలో ప్రతి ఆలయ అభివృద్ధి పనులకు సంబంధించి చిన్నజీయర్ స్వామి ఆదేశాలు, సలహాలతో ఆలయ నిర్మాణం అయితే జరిగింది. అయితే అప్పట్లో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కు అదేవిధంగా చిన్నజీయర్ స్వామికి ఆ కొంత సఖ్యత లోపించడం లోపించడం వంటి పరిణామాలతో అప్పట్లో yadagirigutta నుంచి Yadadri అనే పేరు అంటే అఫీషియల్ గా మారినట్టు కూడా తెలుస్తా ఉంది. కానీ సాంకేతికంగా టెక్నికల్ గా మాత్రం ఎక్కడ కూడా yadagirigutta పేరు మారుస్తూ కూడా గెజిట్ అయితే విడుదల విడుదల కాలేదని కూడా ఆలయ సంబంధించిన అధికారులు అదేవిధంగా పురోహితులు అయితే చెప్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే yadagirigutta సంబంధించి టెంపుల్ సంబంధించి టికెట్లు ఆ ముద్ర కావచ్చు, అక్కడ ప్రసాదాల ప్రసాదాలపై ఉన్నటువంటి పేర్లు కావచ్చు, yadagirigutta పేరుతోనే ఆ చెల్లు yadagirigutta పేరు అయితే చెలా Yadadri పేరు చెలామణిలో ఉన్నప్పటికీ కూడా yadagirigutta అనే పేరుతోనే కూడా ప్రసాదాలు కావచ్చు, ఆన్లైన్ బుకింగ్ సంబంధించి మొత్తం ఆ పేరుతోనే ఆ నడుస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. తాజాగా తాజాగా ప్రభుత్వం వైపు అదేవిధంగా స్థానికంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బీర్ల ఐలయ్య కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కొన్ని శతాబ్దాలుగా కూడా ఇక్కడ yadagirigutta ఆలయం అనేది చాలా మాస్ గాడ్ గా పిలువబడుతున్నారు. ఆ yadagirigutta ఆలయం అంటే చాలా ఫేమస్ ఆలయం ఆలయం అది. కానీ ఎక్కడ కూడా భక్తుల మనోభావాలు దెబ్బ దెబ్బతినేలా కూడా అప్పటి బీఆర్ఎస్ సర్కార్ వ్యవహరించిందని కూడా ఆయన కొన్ని ఆ విమర్శలు చేశారు, ఆరోపణలు కూడా చేశారు. ఇటు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా Yadadri నుంచి yadagirigutta ఆలయం పేరు మార్చాల్సిందే అని కూడా ఆయన పట్టుబడుతున్న నేపథ్యంలో తాజాగా ఈ పరిణామం అయితే హాట్ టాపిక్ అయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. కానీ ఆలయానికి సంబంధించినటువంటి అధికారుల వాదన మాత్రం మరోలా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే yadagirigutta అనేది మాత్రం ఒక ఒక టౌన్, అది ఆ టౌన్ సంబంధించి మున్సిపాలిటీ కూడా ఆ ఈ మధ్య మున్సిపాలిటీ కూడా అయింది. కానీ ఎక్కడ కూడా yadagirigutta పేరు మాత్రమే అఫీషియల్ గా ఉంది, కానీ ఎక్కడ కూడా Yadadri అనే పేరు మాత్రం లేదని వాళ్ళు ఆ చెప్తా ఉన్నారు. మరోవైపు yadagirigutta దేవస్థానానికి సంబంధించి ప్రసాదాల ముద్ర కావచ్చు, ఆ ఆన్లైన్ ఆన్లైన్ టికెట్స్ కావచ్చు, టికెట్లపై కూడా yadagirigutta దేవస్థానం అని మాత్రమే ముద్ర ఉంటుంది, కానీ ఎక్కడ కూడా Yadadri దేవస్థానం అని మాత్రం ఉండదని మాత్రం వారు చెప్తా ఉన్నప్పటికీ కూడా ఇక గెజిట్ అయితే అఫీషియల్ గా విడుదల కాలేదు. కానీ బీఆర్ఎస్ సర్కార్ సర్కార్లో కూడా చివరి ఆ అంటే ఎన్నికల సమయంలో కూడా యాద yadagirigutta పేరు మారలే మారలేదని కూడా అప్పటి పాలకులు కూడా చెప్పినటువంటి నేపథ్యంలో అప్పటి పాలకులు కూడా yadagirigutta పేరునే కొనసాగించాలని కూడా ఒక ప్రతిపాదన కూడా వచ్చింది. కానీ ఇప్పుడు తాజాగా ఈ ప్రతిపాదన రావడం కొంత ఆ గందరగోళ పరిస్థితులు ఉన్నాయని కూడా చెప్పొచ్చు. అయితే ఆలయ సంబంధించినటువంటి అధికారులు మాత్రం ఈ విధమైన వాదన వినిపిస్తుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పాలకులు మాత్రం యాద Yadadri నుంచి yadagirigutta పేరు మార్చాలని మాత్రం ఆ పట్టుబడుతున్నటువంటి నేపథ్యంలో మరి ప్రభుత్వం ఏ విధంగా స్పంది అంటే ఈ విషయంలో ఏ విధంగా స్పందిస్తుందని మాత్రం చూడాలి. Varalakshmi.
Right right Kiran, thank you. Yadadri మళ్లీ yadagiriguttaగా మారబోతుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి Revanth Reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. yadagirigutta దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసిన సందర్భంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ గుడికి Yadadriగా పేరు పెట్టారు. ఎన్నో దశాబ్దాల నుంచి yadagiriguttaగా పిలుచుకున్న భక్తులు మొదట్లో పేరు మార్పు పట్ల వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఆయన కేసీఆర్ పేరు మార్పు విషయంలో వెనక్కి తగ్గలేదు. కేసీఆర్ తీసుకున్న ఇలాంటి వివాదాస్పద నిర్ణయాలు మార్చుకుంటూ వస్తున్న రేవంత్ Yadadri విషయంలో కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక విషయంపై మరింత సమాచారం మా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు అందిస్తారు. చెప్పండి ఐలయ్య గారు.
మన తెలంగాణలో తెలంగాణ సాంప్రదాయం Yadadriని భద్రాచలాన్ని రెండు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ భద్రాచలంగా ఇక్కడ yadagiriguttaగా పేరు మార్పడానికి నిర్ణయం తీసుకున్నాడు. అదొక గొప్ప సంచలన నిర్ణయం. ఎందుకంటే గత పూర్వీకుల వందల సంవత్సరాల నుంచి కూడా అది కొండగా ఉండే. Yadadri ఋషి అక్కడ తపస్సు చేసి స్వయంభుగా వెలిసినటువంటి yadagiriguttaను ఈయన ఈయన సొంత ప్రజల కోసం, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం తాకట్టు పెట్టడం కోసం దీని భద్రాద్రిగా దాని Yadadriగా ఆయన ఒక నియంతగా రాజు లెక్క పేర్లు పెట్టాడు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు దాని మీద స్పందించి గత వంద సంవత్సరాల నుంచి ఏదైతే yadagirigutta ఉందో దాన్ని మళ్ళీ yadagirigutta పెడతా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాని మీద ఎండోమెంట్ మంత్రి గారు కొండ సురేఖ గారు, అదేవిధంగా ఆర్ఎంబి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరిని కూడా సమీక్ష చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కనుక్కొని అక్కడ వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించాలి. భక్తులు వచ్చి మంచి దర్శనం చేసుకున్నప్పుడే ఇంకా ప్రాంతం ఎక్కువ అభివృద్ధి అవుతుంది కాబట్టి వచ్చే భక్తులకు అన్ని విధాల ఫెసిలిటీ కల్పించాలి.
గత ప్రభుత్వం రెండు వేల కోట్లతోటి అభివృద్ధి చేశామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇప్పటి వరకు కనీసం అక్కడ ఏ వసతులు కూడా లేవు. ఆ కొండను మార్చగలిగింది తప్ప అక్కడ భక్తులకు కానీ స్థానికంగా కొండ అభివృద్ధి కోసం పాటుపడ్డటువంటి భక్తులకు ఏ రకంగా కూడా ఆ అభివృద్ధి ఫలాలు అందలేదు. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ చూపి ఇప్పుడున్నటువంటి మంత్రులతోటి సమీక్ష చేసి అవసరమైతే తానే అక్కడ వచ్చి విజిట్ చేసి అభివృద్ధి కోసం పాటుపడి చెప్పడం ఒక హర్షించదగ్గ విషయం. అదే మాదిరిగా ఆ కొండను నమ్ముకొని గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి స్థానికులు, ఆటో కార్మికులు అయితేనేమి, భూములు కోల్పోయిన వాళ్ళు, షాపులు కోల్పోయిన వాళ్ళు, ఇండ్లు కోల్పోయిన వాళ్ళు ఉపాధి లేకుంటారు కాబట్టి వాళ్ళు కూడా అన్ని విధాల ఉపాధి అవకాశాలు కల్పిస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చెప్పిండు. దాని మీదనే మొన్ననే పోయిన నెల కింద ఆటోలు పైకి అనుమతించడం, ఒక మూడు వందల కుటుంబాలకు లబ్ధి జరిగే విధంగా చేసినాం. అదే విధంగా ప్రతి భక్తుడు కూడా దైవ దర్శనం చేసుకునే ముందు వాళ్ళ మొక్కులు ఉంటాయి. ఒక కొబ్బరికాయ కొట్టి దేవుని దర్శనం చేసుకునే ఆనవాయితీ గత వంద సంవత్సరాల నుంచి ఉంటాయి. అది కేసీఆర్ వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా విస్మరించి భక్తులు కొబ్బరికాయ కొట్టలేని పరిస్థితి చేసినటువంటి ఆ ప్రాంతంలో మా ప్రభుత్వం ప్రతి భక్తుడు కూడా గుడి ముందు కొబ్బరికాయ కొట్టి దేవిని దర్శనం చేసుకుని మొక్కు తీర్చే విధంగా, అదే విధంగా గత సాంప్రదాయాలు ఏంటంటే ఎవరైనా పెద్దలు కాలం చేసినా, ఎవరైనా ఆరోగ్యం బాగాలేకున్నా స్వామివారిని సన్నిధిలో ఒక నిద్ర చేస్తే అది బాగా అవుతుంది అనేది ఒక నానుడు ఉంది. ఆ సాంప్రదాయాన్ని మళ్ళీ కూడా పునరుద్ధరించి డార్మెంటాలు కూడా ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు వచ్చిన మూడు నెలల్లో మూడు పనులు పురోగతిలోకి వచ్చినాయి, కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి అతి త్వరలోనే Yadadri ని కూడా అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడడం హర్షించదగ్గ విషయం.
ఐలయ్య గారు, అదే కాకుండా ఒక yadagirigutta పేరైనా లేకపోతే ఇంకా ఏదైనా క్షేత్రాలకు కూడా పేర్లు మార్చే అవకాశం ఉందంటారా?
భద్రాద్రిని భద్రాచలము, Yadadri ని yadagirigutta, ఈ రెండు పేర్లు గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నాడు.
ఓకే
అతి త్వరలో అనౌన్స్ చేయబోతున్నారు. దాని మీద మంత్రులు కూడా విజిట్ చేస్తున్నారు.
ఓకే రైట్. అదే కాకుండా ఇప్పుడు Yadagiriguttalo ఎండాకాలం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎండాకాలంలో భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పుడు ఇలాంటి సమయంలో మరి ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్లో ఎండాకాలంలో భక్తులకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ముందుగా?
కూడా నిన్న పరిశీలించినాము. ఈ వారం రోజుల్లో ఇప్పుడు పదకొండు పన్నెండు తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఆ స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా చేసి బ్రహ్మోత్సవాల తర్వాత పర్మనెంట్ స్ట్రక్చర్ గా ప్రతి భక్తుడు కూడా నీడ నుంచి చలవ పందిరి నుంచే దర్శనం పోయే విధంగా, అదేవిధంగా అప్ప ఎండాకాలం వరకు చలవ పందిరి కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో నిన్న అక్కడ ఉన్నటువంటి ఈవో గారు కానీ అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ స్టాఫ్ కానీ అందరు కూడా తగు చర్యలు తీసుకున్నారు. నిన్న నిన్నుంచే ఆ కార్యక్రమాలు కూడా భక్తులకు చలవ పందుల విషయంలో, నీడ విషయంలో కూడా నిన్న నుంచే కార్యక్రమాలు జరుగుతున్నాయమ్మా.
ఓకే ఐలయ్య గారు, thank you. అదే కాకుండా ఇప్పుడు దర్శనానికి ఎంత సమయం పడుతుంది అంటారు? ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి సమ్మర్ సీజన్లోనే చాలా మంది భక్తుల స్వామివారి దర్శనానికి వస్తుంటారు.
ఎందుకంటే సమ్మర్ లో హాలిడేస్ ఉంటాయి, కొంచెం లీవ్లు ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఫ్రీగా ఉంటారని దర్శనానికి ఎక్కువ వస్తుంటారు.
ఎస్
రాష్ట్ర నలుమూలలో వస్తారు. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి మొదటి తిరుపతిగా కానిటువంటి Yadagiriguttaకు చాలా మంది భక్తులు వస్తారు. వచ్చే భక్తులు కూడా ఇప్పుడు టాయిలెట్ సౌకర్యాలు కానీ, వాటర్ సౌకర్యాలు కానీ, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భోజన సౌకర్యం కానీ అన్ని ఏర్పాటుతో పాటు చలువ పందిలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు సమయం రెండు నుంచి మూడు గంటలు పడుతుంది. దాన్ని ఇంకా సులభతరంగా క్యూ కాంప్లెక్స్ లో కానీ అవసరం ఉంటే డైరెక్ట్ దర్శనాలు కూడా వచ్చే వృద్ధులకు కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ డైరెక్ట్ గా లిఫ్ట్ ద్వారా తీసుకెళ్లి దర్శనం చేసే కార్యక్రమాలు కూడా నిన్నే పరిశీలించడం, వాటన్ని వేగవంతం చేస్తున్నాం.
Right
ఒక వారం రోజుల్లో డార్మెంట్ హాల్ తో పాటు భక్తులకు చలో పందు కూడా స్టార్ట్ చేయబోతున్నాం.
right thank you Ailaiah గారు, thanks for your information.
Thank you అమ్మా, thank you అమ్మా.